కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు సంక్షేమానికి పెద్దపీట. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్తవాల శ్రీనివాస నాయకత్వంలో కొత్వాల నాయకత్వంలో రేవంత్ రెడ్డి, బట్టి తుమ్మల, పొంగులేటిల ఫ్లెక్సీకి పాలాభిషేకం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, రాష్ట్రంలోని రైతుల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నదని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ముప్పై లక్షల ఐదు వేల రూపాయల వ్యయంతో ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతాంగానికి పెద్దపీట వేయడాన్ని హర్షిస్తూ శనివారం పాల్వంచ మండలం జగన్నాథపురంలో రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. ఈ బడ్జెట్లో వ్యవసాయానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, నీటి పారుదలకు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు, రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు కేటాయించడం పట్ల పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్వాల నాయకత్వంలో రైతులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిల ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ రైతుల శ్రేయస్సుకై కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని, రెండు లక్షలు ఒకే దఫా రుణమాఫీ, రైతులు పండించిన సన్న బియ్యానికి ఐదు వందల రూపాయల బోనస్, ఎకరానికి పన్నెండు వేల రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలు చేపట్టిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న రైతు సంక్షేమ పథకాలకు రాష్ట్ర రైతాంగం హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారని కొత్వాల తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మాలోత్ నందా నాయక్, ఆర్టీఏ మెంబర్ ఓదార్ల జోషి కుమార్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పైడిపల్లి మహేష్, కాంగ్రెస్ నాయకులు కోండం పుల్లయ్య, బండపల్లి వెంకటనారాయణ, బానోత్ బాలాజీ, కాపత్తి వెంకటాచారి, దాత చిరంజీవి, పుండేటి శాంతివర్ధన్, నాగేశ్వరరావు, జాతోట్ లక్ష్మణ్, చిన్నరాములు, ధర్మపురి ప్రసాద్, బానోత్ కుమార్, జయప్రసాద్, భరత్, తోట రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, కొత్త వాళ్ళ నాయకత్వం, కొత్త వాళ్ళ నాయకత్వం.